అస్థిమా నమస్కారం. నేను మీ VSLN Sharma, Vemakoti వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈరోజు మనం విశ్వావసు నామ సంవత్సరంలో గోచార ఫలితాలు తెలుసుకుంటాం. గోచార ఫలితాలు ద్వాదశ రాశులకు మేషం నుంచి మీనం వరకు తెలుసుకుంటాం. ముఖ్యంగా ఈ గోచార ఫలితాలు గురు, శని, రాహు, కేతువులు ఈ నాలుగు గ్రహాల మీద ఆధారపడి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇవి గ్రహాలు ఎక్కువ కాలము ఒక రాశిలో ఉంటాయి కాబట్టి వీటి బట్టి ఫలితాలు మనం చెప్తూ ఉంటాం. ముఖ్య గమనిక, చాలామంది అడుగుతుంటారు ఈ గోచార ఫలితాలు మాకు సరిపోవటం లేదు కొన్ని విధాలంటే, తప్పకుండా మీరు మీ యొక్క జన్మ లగ్నము బట్టి, ఇప్పుడు నడుస్తున్న దశ అంతర్దశను బట్టి కూడా ఈ గోచార ఫలితాల్లో కొంచెము తేడాలు వస్తుంటాయి. మ్యాక్సిమం ఇవి నలభై పర్సెంట్ వరకు రాసులకు సరిపోతాయి. మిగతా అరవై పర్సెంట్ మీ యొక్క దశాంతర్ దశలకి బట్టి మీ యొక్క ఫలితాలు ఉంటాయి కాబట్టి గ్రహించగలరు. ఇక గోచార ఫలితాలు నుంచి వెళ్తే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ మార్చి ముప్పై తేదీ నుండి ఇరవై ఆరు మళ్ళా మార్చి పదహారు తేదీ వరకు గల కాలంలో ఈ గ్రహాస్ యొక్క చారము బట్టి చెప్తున్న ఫలితాలు ఇవి. చాలామంది సిద్ధాంతం ఇంతకుముందు చెప్పే ఉంటారు. నాకున్న పరిజ్ఞానంలో నేను చెప్తున్నాను. ముఖ్యంగా ప్రస్తుతం మేషరాశి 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 అంటే అశ్విని, భరణి మరియు కృత్తిక ఒకటో పాదము, మొత్తం ఈ తొమ్మిది పాదములు కలిసి వాటిని మేషరాశి కింద వస్తాయి. ఈ నక్షత్రం జన్మించిన వారికి ఇవి సాముదాయక ఫలితాలు ఏంటంటే, వీరికి ప్రధాన గ్రహంలోని గురు, శని, రాహుకేతులు బట్టి మనం ఫలితాలు చెప్తాం. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుండి మూడో స్థానం మిథున రాశి యందు సంచరిస్తున్నాడు. మనకి శాస్త్రం ఏం చెప్పబడిందంటే అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగ భంగం, తృతీయ స్థానం గురు గోచార ఫలం అని చెప్తున్నారు. అంటే ఇవన్నీ కూడా జరుగుతాయి. అతిక్లేశము అంటే ఎప్పుడు కూడా మానసికంగా ఆందోళన, బంధువులతో కలహము, మరియు దేహంలో ఎప్పుడు అనారోగ్యము, అశాంతి, అలాగే ఉద్యోగ భంగము అంటే ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ లేదా ఉద్యోగస్తులకి పై అధికారుల ఒత్తిడి, మెమోలు అందుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అట్లాగే శని కూడా మీనమందు సంచారం ఏంటవుతుంది, ఏనాటి శని ప్రారంభము పన్నెండో స్థానం ద్వాదశ స్థానం మందు శని కాబట్టి అతను కూడా మానహాని మన క్లేశ అని చెప్తున్నారు. అలాగే దారిద్ర్యం ద్వాదశ స్థానే శని అంటే సేమ్ గురుడిచ్చిన ఫలితాలే ఇంచుమించు శని కూడా ఇస్తున్నారు కాబట్టి ఈ గురు శనులు అనుకూలంగా లేరు. అట్లాగే రాహుకేతు చూసుకుంటే రాహువు పదకొండవ స్థానం కుంభం. ఇక పోతే సింహరాశి ఐదవ రాశి కేతు సంచారము కొంచెం ఇబ్బందికరమైంది. పుత్రవైర్యం, పుత్రులతో సరైన సంబంధాలు ఉండవు, గొడవలు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అధిక ఖర్చులు ఇవి కూడా ఉంటాయి. ఇది కేతు ఇచ్చే ఫలితాలు. ఇంకా సాముదాయకంగా చూసుకుంటే విద్యార్థులకు అట్లా వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వీరు తప్పకుండా ఇంకోటి ఏంటంటే షష్టగ్రహ కూటమి అంటున్నారు కదా, అది మార్చి ముప్పై తేదీ నుంచి ఉంటుంది కాబట్టి మే పదిహేను వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ షష్టగ్రహ కూటమి మేషరాశి వారికి ద్వారస్థానం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉన్నది. మీరు తప్ప ఈ సమయంలో ప్రయాణాలు చేయకండి, ఎక్కువగా ప్రమాదాలు గురి అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి. ఇంకా పరిహారాలు తప్పకుండా మీరు చేసుకోవాల్సిన ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. వీలైతే శనివారం నాడు స్వామిని దర్శించండి. స్వామి చుట్టూరు ఒక పద్దెనిమిది ప్రదక్షిణ చేసి ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. మరియు గురువారం నాడు గురు నియమాలు పాటించి దత్తాత్రేయ స్వామిని పూజించండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని చాలు, స్వామి ఎంతో అనుగ్రహిస్తారు మీకు. అలాగే కొమ్ము శనగల్ని రుబ్బి వాటికి బెల్లం కలిపి ఆవుకు తినిపించండి గురువారం నాడు. చక్కని ఫలి సత్ఫలితాలు వస్తాయి, ఆయుర ఆరోగ్యాలు వస్తాయి అని శాస్త్ర ప్రవచనము. ఇంకా అందరూ ఎదురు చూస్తున్నది ఏంటంటే మేషరాశి వారు ఎదురు చూస్తున్నది, సార్ మాకు ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజ్యభోజము ఎంత, అవమానం ఎంత అని అందరూ అడుగుతున్నారు. కాబట్టి మీకు ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, అంటే ఎక్కువగా ఖర్చు పెడతారు వచ్చిన దానికంట. అలాగే రాజపూజ్యము ఐదు, అవమానము ఏడు. ఇక్కడ కూడా మిమ్మల్ని పొగిడిన వారు ఐదుగురు ఉంటే మిమ్మల్ని దూషించేవారు మీకు విరోధులు ఏడుగురు ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ సంవత్సరం అంతా కూడా మీరు శివారాధన మరియు హనుమంతుని ఆరాధన, దత్తాత్రేయ, గురు దత్తాత్రేయ, మేధా దక్షిణామూర్తి, లేదా హయగ్రీవుణ్ణి ప్రార్థన చేయండి. తప్పకుండా మీకు ఆ గ్రహ మీ యొక్క దోషాలు తొలగి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు కలుగజేస్తాయని మనకి శాస్త్రవచనం కాబట్టి తప్పగా ఆచరించండి. ఈ గోచార ఫలితాలు ని చూసి మీరు భయపడవద్దు. ఇవి సామాన్య ఫలితాలు మాత్రమే. మీ యొక్క జాతకములో మంచి దశ నడుస్తున్నప్పుడు ఈ ఫలితాలు మీకు చాలా తక్కువ స్థాయిలో మాత్రమే మీకు ఇవి ప్రభావం చూపెడతాయని మరొకసారి మనం చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరియు కామెంట్స్ పెట్టండి. దీనివల్ల ఇంటరాక్షన్ పెరిగి మరియు కొన్ని మంచి వీడియోలు రావడానికి మనకు అవకాశం ఉంటుందని నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.